Friends, life secret sixty nine ఛానల్కి మీకు స్వాగతం పలుకుతున్నాను. ఫ్రెండ్స్, సినిమాలో కార్లు బ్లాస్ట్ అవుతూ ఉంటాం చూసే ఉంటారు. మనం అనుకుంటూనే ఉంటాం, అమ్మో ఇంత ఖరీదైన కార్లు వాహనాలు ఎలా పేల్చేస్తున్నారో అని. కానీ ఇది నిజం కాదు. అసలేమిటో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. కానీ యాక్షన్ సీన్లు పండించడానికి వాహనాల్ని ఈ రకంగా చూపించకపోతే మనకు అసలు కిక్ ఉండదు కదా. మనకు కిక్ రావటం కోసం ప్రొడ్యూసర్స్ వాళ్ళ బడ్జెట్ను పాడు చేసుకోలేరు కదా. అందుకే విఎఫ్ఎక్స్ ఉపయోగిస్తారు. కిక్ తెప్పించడం వాళ్ళ బాధ్యతే. దానికోసం డూప్లికేట్ రోడ్లు తయారు చేస్తారు. అది పౌడర్తో తయారవుతుంది. ఎందుకంటే ఆ సీన్ రియల్గా ఉండటం కోసం పౌడర్తో దుమ్ము ధూళి మిట్టి కలిపి రోడ్లు తయారు చేస్తున్నారు. ఎందుకంటే ఒరిజినాలిటీ కనిపించి వాటితో పాటు దుమ్ము ధూళి కూడా ఎగిరేటట్టు న్యాచురల్గా కార్లు బ్లాస్ట్ అయ్యే ఫీలింగ్ మనకు కలుగుతుంది. చూడండి రోడ్లు ఎంత సాఫ్గా తయారు చేస్తున్నారో. ఇంకా బ్యాక్గ్రౌండ్లో గ్రీన్ క్లాత్ సెట్ చేస్తారు. ఈ బొమ్మ కార్లను ఎలా నడుపుతున్నారో చూడండి. ఇప్పుడు ఈ సీన్కి రెండు కార్లు కావాలా, మూడు కార్లు కావాలా, నాలుగు కార్లు కావాలా అనేది ఆ పిక్చర్ సీన్ మీద ఆధారపడి ఉంటుంది. వీళ్ళు చూడండి ఎన్ని కార్లు బ్లాస్ట్ చేయాలో, ఏ ఏ కారు ఏ సీన్లో ఉండాలో మార్క్ చేసుకుంటున్నారు. అంటే ఇప్పుడు వైట్ కారు సెకండ్ రోలో ఉండాలనుకోండి, ఇప్పుడు బ్లాక్ కారు థర్డ్ థర్డ్ రోలో ఉండాలి. ఇవన్నీ ముందు మార్క్ చేసుకొని చూసుకుంటారు అనమాట. ఏ కారు ముందు బ్లాస్ట్ చేయాలి అది కూడా ఆలోచించుకుంటారు. అదే ఇలాంటి కార్లన్నింటినీ ముందు మూవ్ అవడానికి ఏం చేస్తారంటే వీటికి దారాలు కట్టి లాగుతూ ఉంటారనమాట. ఇప్పుడు మన ఈ పిక్చర్ విషయానికి వస్తే ఆ పిక్చర్లో మన ఇప్పుడు సింగం మూవీ చూడండి, దానిలో కార్ని ఎలా లేపేస్తున్నాడు. అయితే ఈయనకి ఏం మళ్ళీ పట్టినట్టు ఎవరైనా వెనక మంట కారు పేలుతుంటే మామూలుగా నడుస్తుంటారా? దీనిలో చూడండి, ఇప్పుడు ఈ సీన్ కార్ కారు కావాలి, ఆ కారులో చూడండి దుమ్ము పైన వేసి దాన్ని ఎలా లేపి పడేశాడు, అయిపోయింది. దాని వెనకేమో మంట పెడుతుంటారనమాట. ఇప్పుడు చూడండి సీన్ని మళ్ళీ చూపిస్తాను ఒకసారి. దాని మీద దుమ్ము మిట్టి అంతా వేసేసారు, పైన మట్టి వేసేసి చూడండి లాగుతారు ఇప్పుడు దాన్ని. అది చూడండి, నిజంగా అది కారు పేలిపోయి పడిపోయినట్టే ఉంటుంది. తర్వాత దాన్ని మంట విఎఫ్ఎక్స్ సహాయంతో ఆ మంటలు అవి సెట్ చేస్తారనమాట. ఇప్పుడు కారు అదే కానీ ఒకటే సిరీస్లో వెళ్ళాలి, వెళ్ళాలన్నప్పుడు ఒకదానికి ఒకదానికి ఇలా టేపు సైడ్ నుంచి సెట్ చేసేసి ఇప్పుడు వీటిని మూవ్ చేస్తారు దారంతో కట్టేసి. నార్మల్గా ఒకటే సిరీస్లో కార్లు అన్నీ వెళ్ళాలి అంటే అంత ఫాస్ట్గా మూవ్ అవ్వాలంటే యాక్చువల్గా సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే కార్లు అటు ఇటు మూవ్ కదిలిపోతూ ఉంటాయి. కానీ ఏంటంటే వీళ్ళు మాత్రం సిరీస్లో నడిపినట్టు కార్లు ఇప్పుడు ఎలా చూస్తారో మీకు మూవీ సీన్ కూడా చూపిస్తాను, దాన్ని బట్టి తెలుస్తుంది. ఇప్పుడు చూడండి కార్లు వెళ్తున్నాయి. ఇప్పుడు ఒక పక్కకి ఇవ్వండి, ఈ సైడ్ లాగిన ఈ సైడ్లన్నీ మొత్తం అన్నీ ఒకటే కార్లు, ఇదే రకంగా చూపిస్తూ ఉంటారనమాట. కార్ల కింద టేప్తో ఎలా అంటిస్తున్నారో చూడండి, ఒకదానికొకటి.
మళ్ళీ దీనికి ఒక హెల్పర్ కూడా స్టిక్కర్లు కట్ చేసి ఇస్తున్నాడు. మళ్ళీ ఒకదానికి ఒకదానికి అన్నిటికి సిరీస్ ఇలాగ అంటిస్తున్నారు అనమాట. అది చూడండి, చూస్తున్నారా? ఇవన్నీ నాకు ఎలా దొరికాయంటే మా అన్నయ్య కొడుకు దీపక్ రాజా, వాడు అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తున్నాడండి. వాడు ఇవన్నీ నాకు వీడియోస్ తీసి పంపించాడు. ఏ రకంగా రోడ్లు తయారు చేస్తారు, ఏం చేస్తారు, ఎట్లాగా మూవ్ అవుతాయి, ఇవన్నీ నాకు చూపిద్దామని చెప్పేసి నాకు పెట్టాడు. అయితే దాన్ని బట్టి మళ్ళీ మీకు ఇది సెట్ చేస్తున్నానండి. కానీ నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేయండి, ఎందుకంటే ఇలాంటి మంచి వీడియోలు మళ్ళీ మీకు ఎన్నో అందిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు కెమెరా అది దానికి సెట్ చేశారు. ఇప్పుడు ఇవన్నిటిని కార్ని సిరీస్ చేశారు కదా, వీటిని మెల్లిగా దారంతో లాగుతున్నాడు. అవి చూడండి, అవి ఏమైనా ఒరిజినల్ కార్ లాగా అబ్బా ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయో చూస్తున్నారుగా, ఏమనిపిస్తుంది? ఇప్పుడు కారు మీద లైట్గా పౌడరు అది చల్లుతున్నారు. ఈ కార్లు ఏంటంటే ఎలాగుంటాయంటే ముందు లైట్లు, బ్యాక్ లైట్లు మొత్తం అన్నీ వెలుగుతూ ఉంటాయి. లోపల లైట్లు కూడా చూడటానికి ఏమో అసలు రియాలిటీ కనిపిస్తుంది కదా, సేమ్ ఒరిజినల్ కార్ లాగే ఉందా? ఇదే కార్ని కొంచెం కళ్ళు దగ్గరికి పెట్టుకు చూడండి, ఏదో ఒరిజినల్ కారు నిజంగా సేమ్ స్క్వార్ స్కార్పియో ఇక్కడికి వచ్చేసినట్టు అనిపిస్తుంది. బా ఎంత ఇదిగా ఉన్నాయి లైట్లన్నీ మొత్తం వెలుగుతూనే ఉంటాయి. వీటిని చూడండి, ఇప్పుడు మెల్లిగా దారం కట్టేసి దీన్ని పైకి లేపుతారు. వీళ్ళకి ఏంటంటే ఏ స్లో మోషన్ కావాలన్నా ఇది కావాలన్నా మొత్తం అన్ని కెమెరాతో అవి చేసుకుంటారు. గ్రీన్ క్లాత్ కట్టారు కాబట్టి వెనక అంతా వీళ్ళు ఏ రకంగా కావాలంటే ఆ రకంగా గ్రాఫిక్స్ దీనిలో సెట్ చేసుకుంటారు, బాంబు పేలినట్టు. దీని లోపల ఏంటంటే పొగ కూడా వచ్చినట్టు అనమాట. ఇప్పుడు మన సాంబ్రాణి ఉంటాయి కదా, సాంబ్రాణి కొంచెం వెలిగించేసి దాని లోపల పెడతారు. దాని లోపల నుంచి పొగ కూడా బయటకు వస్తూ ఉంటుంది. అది లేపేశారండి పైకి. అది చూడండి మెల్లిగా దింపేస్తున్నాడు, అంటే స్లో మోషన్లో కింద పడింది అనమాట. దాన్ని ఇప్పుడు మళ్ళీ కొంచెం ఫాస్ట్ మూమెంట్లో దాన్ని పిక్చర్లో చూపిస్తారు. ఇప్పుడు కార్లకి జెల్లీ రాస్తున్నారండి. జెల్లీ రాసి మంటలు ఏ ఏ విధంగా చెలరేగుతాయో చూడండి. ఎందుకంటే ఇప్పుడు వీడియో చాలా లెంగ్తీ అయిపోతుంది, ఇక అందుకని మీకు ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను. నా ఛానల్ని ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, comment చేయండి. మీకు మంచి వీడియోలు అందించడానికి ప్రయత్నిస్తుంటాను. సదా మీ సేవలో మీ life secret sixty nine. Thank you.